Welcome to my YouTube channel Ramesh Online. Flash flash flash. బడ్జెట్లో పెన్షన్లకు గుడ్ న్యూస్, ఉద్యోగ పెన్షన్లకు బడ్జెట్లో భారీ ఊరట. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే మనకి old tax slabs for the financial year two thousand twenty three twenty four కనుక మనం గమనించినట్లయితే up to two lakhs fifty thousand వరకు మనకి నో ట్యాక్స్ పన్ను ఉండేది కాదు. రెండు లక్షల యాభై వేల ఒక్క రూపాయి నుంచి మనకి ఫైవ్ పర్సెంట్ పన్ను, మిగతా పన్ను రేట్లను కనుక మనం ఇక్కడ ఈ స్కీమ్ మీద అయితే చూడవచ్చు. అయితే తాజాగా నేడు ప్రకటించినటువంటి ఈ కొత్త పన్ను విధానాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే new tax slabs for the financial year two thousand twenty four twenty five చూసినట్లయితే అప్ టు త్రీ ల్యాక్స్ వరకు నో ట్యాక్స్ ఉండేది. గతంలో అయితే రెండు లక్షల యాభై వేలే ఉండేది. మూడు లక్షల ఒక్క రూపాయి నుంచి ఏడు లక్షల వరకు ఫైవ్ పర్సెంట్ పన్ను వసూలు చేయబడుతుంది. ఏడు లక్షల ఒక్క రూపాయి నుంచి పది లక్షల వరకు పది శాతం పన్ను, పది లక్షల ఒక్క రూపాయి నుంచి పన్నెండు లక్షల వరకు పదిహేను శాతం పన్ను, పన్నెండు లక్షల ఒక్క రూపాయి నుంచి పదిహేను లక్షల వరకు ఇరవై శాతం పన్ను, ఇక పదిహేను లక్షల కంటే ఎక్కువగా ఉన్నట్లయితే ముప్పై శాతం పన్ను అనేటువంటిది వసూలు చేయబడుతుంది ఈ కొత్త విధానంలో. అయితే తాజాగా ఇప్పుడు వచ్చినటువంటి ఈ మార్పులను కనుక మనం ఒకసారి కనుక చూసినట్లయితే standard deduction increase from fifty thousand rupees to seventy five thousand rupees. గతంలో మనకి ఈ స్టాండర్డ్ డిడక్షన్ అనేది యాభై వేల రూపాయలే ఉండేది. దాన్ని ఇప్పుడు ఇంకొక ఇరవై ఐదు వేలు పెంచి డెబ్బై ఐదు వేల రూపాయలకైతే చేయడం జరిగింది. ఇది ఒక భారీ ఊరటగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా new tax slabs introduced with reduced tax rates. ఈ న్యూ ట్యాక్స్ విధానంలో పన్ను కూడా చాలా భారీగా తగ్గించడం జరిగింది. వాటిని మనం చూసినట్లయితే no tax up to three lakhs, మూడు లక్షల వరకు మనకి ట్యాక్స్ అనేటువంటి ఉండదు. అయితే గతంలో కనుక అయినట్లయితే రెండు లక్షల యాభై వేల రూపాయలకి నో ట్యాక్స్ ఉండేది. ఇప్పుడు ఒక యాభై వేల రూపాయలు పెంచడం జరిగింది. అదేవిధంగా five percent tax rates applies up to seven lakhs rupees. ఏడు లక్షల వరకు ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ ఉండేది. అదే గతంలో కనుక అయినట్లయితే మూడు లక్షల వరకే ఉండేది. ఇక ten percent tax rates applies up to ten lakh rupees. పది లక్షల వరకు పది శాతమే ట్యాక్స్ ఉంటుంది. అదే గతంలో కనుక అయినట్లయితే ఐదు లక్షల వరకే ఉండేది. ఇక ఫిఫ్టీన్ పర్సెంట్ ట్యాక్స్ రేట్ ఉంటుంది పన్నెండు లక్షల ఆదాయం ఉన్న వారికి. అదే గతంలో కనుక అయినట్లయితే ఏడు లక్షల యాభై వేల రూపాయే ఉండేది. ఇరవై శాతం ట్యాక్స్ రేట్స్ ఉంటుంది మనకి పదిహేను లక్షలకి. అదే గతంలో కనుక అయినట్లయితే పది లక్షల రూపాయలకే ఇరవై శాతం ట్యాక్స్ రేట్లు ఉండేవి. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాము బడ్జెట్లో వేతన జీవులకు ప్రయోజనాలు అని చెప్పేసి స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలకి పెంచడం జరిగింది. అదేవిధంగా పెన్షనర్లకి ఈ యొక్క డిడక్షన్ అనేది పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలకైతే పెంపు పెంచడం జరిగింది. దీనివల్ల నాలుగు కోట్ల మంది ఉద్యోగులు మరియు పెన్షన్లకైతే ప్రయోజనం కలుగుతుంది. ఏది ఏమైనా గత బడ్జెట్ విధానాలతో పోల్చుకుంటే ఈసారి బడ్జెట్ అనేది ఉద్యోగ పెన్షన్లకు మరియు పన్ను చెల్లించే వారికి గొప్ప ఊరటనే కలిగిస్తుందనే చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching my videos.